హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే mango pickle చేస్తున్నాను. ఒక రెండు అయితే తీసుకున్నాను అనమాట. మొన్న అంగడికి వెళ్ళుండే తీసుకొచ్చాము ఒక మూడు. రెండు వచ్చేసేమో చిన్న చిన్న పీసెస్ చేసి పచ్చడి చేస్తాను. ఒకటి వచ్చేసేమో మిక్సీలో చేస్తాను అనమాట. మిక్సీలో గ్రైండ్ చేసేసి మా ఆయనకేమో అలా కావాలట, నేనేమో ఇలా తినాలనేసి. అది ఎందుకో నాకు అంత నచ్చదు. సో నేను ఒక రెండు ఇలా చేసేసి, ఇది కూడా తింటాడు మా ఆయన, సో అడిగాడు కదా అనేసి ఇంకా ఒకటైతే అలా చేస్తాను. ఈ రెండు వచ్చేసి ఇప్పుడైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని చేస్తానన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చి కడుక్కున్నాను అనమాట. కడుక్కొని తడి లేకుండా అయితే తుడుచుకోవాలి క్లాత్ తోటి. నేను వచ్చేసి ఇంకో ఇలా తుడుచుకొని ఇప్పుడైతే ఇది కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ టైం చేయడం అంటే అంతకుముందు ఒకసారి చేసాము. ఫస్ట్ ఇయర్లో కరోనా టైంలో mango pickle టైంలో ఎటు వెళ్ళలేకుంటున్నాం అనమాట. ఎక్కడి నుంచి పచ్చడి వచ్చేటట్లేదు మాకు. సో తినాలనిపించి మేమైతే చేసుకున్నాం అనమాట. కానీ కొన్ని డేస్ ఉంది, తర్వాత కొంచెం కొంచెం వాటర్ ఉన్నా కూడా నిల్వ పచ్చడి ఏంటి అనేసి అంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట. అస్సలే వాటర్ లేకుండా తుడుచుకోవాలి. సో మాకంత తెలియదు కదా, ఫస్ట్ టైం కదా. సో ఇప్పుడైతే వాటర్ లేకుండా తుడుచుకున్నాం. ఇది ఏం ఎక్కువ డేస్ ఉండదులేండి, కొన్ని డేస్లో అయిపోతుంది. కొంచెమే కదా మనం చేసుకునేది, తినాలనిపిస్తుంది. సో అందుకే కొత్త మామిడికాయలు వస్తున్నాయి కదా, అందుకే లాస్ట్ వీకే తెచ్చుకుందాం అనేసి అనుకున్నాము, కానీ తెచ్చుకోలేదు. సో ఈ వీక్ ఎట్లయినా తెచ్చుకోవాలి చెయ్యాలనేసి తెచ్చుకున్నాం అనమాట. నెక్స్ట్ వీక్ పులిహోర చేయాలి. ఈ వీక్ అయితే ఇదైతే చేస్తాను. ఇప్పుడు పచ్చడి అయితే చేద్దాము. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాను. ఇప్పుడు చాలా గట్టిగా ఉంది, షార్ప్ చేసాను కత్తి, గట్టిగా ఉంటాయనేసి తెలిసే షార్ప్ చేశాను. ఇది వచ్చేసి పిక్క ఉండదు అనమాట. ఇప్పుడు కొంచెం ఉన్నట్టుంది పిక్క, లేదనుకుంటా, చూడాలి. ఇదిగోండి, ఇవైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం ఇప్పుడు మనము. చిన్నగా, మరీ పెద్దగా ఉందనుకోండి కొంచెం ఇంకొక బుక్కకు ఒక్కొక్కటి పెట్టుకొని తిన్నీకి బాగుంటుంది కదా, అలా అంత సైజ్ అనమాట. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే దేని దానికి తినొచ్చు, లేదంటే కొనుక్కొని తినాలి పెద్ద పెద్దగా అయితే. అందుకే చిన్నగా కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఈ సైజ్ అయితే మంచిగా బుక్క బుక్కకు ఒక్కొక్కటి ఇలా తగులుతుంటే బాగుంటుంది కదా అనేసి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూడాలి ఎట్లా వస్తుంది టేస్ట్ ఏంటి అనేసి. సపరేట్ నేనైతే కారం అయితే ఏం తీసుకురాలేదు, ఉన్న కారమే వేద్దాం అనేసి అనుకుంటున్నాను. చూద్దాము. కొంచెం ఒక దగ్గర నల్లగా ఉందండి, అది తీసేస్తున్నాను. ఇంకా నేను పొట్టుతోటే తీసేసుకుంటున్నాను, పొట్టు ఏం తీసేసి చేయట్లేను అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే బాగుంటుంది అనిపించి ఇలా చేస్తున్నాను. కొంచెం జాగ్రత్త కట్ చేయాలి కట్ చేసేటప్పుడు. ఇది షార్ప్గా చేసినా కదా ఉట్టిగానే కట్ అయిపోతుంది. సో చేయి కట్ చేసి కట్ అయింది అనుకోండి, నేను కొంత తలకాయ నొప్పి చేయడానికి అవ్వదన్నమాట. చేయి కట్ అయితే చేయలేం కదా. ఇప్పుడు కారం ముట్టుకోవాలి నేను, ఇది కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు మండుతూ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకు మంచిది. ఇదేంటి అనేసి అంటే చేసిన రోజు కంటే తెల్లారి లేదంటే ఒక రెండు రోజులు అలాగే ఉంచినాం అనుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. రెండు రోజుల తర్వాత తిన్నా, రేపు తిన్నా ఏం కదండి. ఇవాళ చేసి మనం నైట్ అంతా ఇంకా అలాగే ఉంచేద్దాము. తినకుండా ఇవాళ తింటే తినొచ్చు కానీ తినకుండా నెక్స్ట్ డే అయితే బాగుంటుంది అనేసి అంతే. ఇదిగోండి ఊరికే కట్ అయిపోతున్నాయి మంచిగా. నిజంగా షార్ప్ చేసేది, చాకు షార్ప్ చేసేది నిజంగా చాలా యూస్ఫుల్ అండి. కంపల్సరీ మనకు చాకు రోజు పని ఉంటుంది కాబట్టి. సో మనం మొండిపోయినామంటే పడేస్తాం, లేదు అనేసి అంటే మనం చేపిస్తూ ఉంటాం అనమాట. బయట కూడా చేస్తారు కదా, మనకి మిషన్లు ఉంటాయి పెద్ద వాళ్ళ దగ్గర, బయట కూడా చేస్తే. దీనికి కొంచెం వచ్చింది పిక్క వచ్చేసింది, తీసేస్తున్నాను.
చేస్తారు, కాకపోతే పది ఇరవై అలా తీసుకుంటారు. అదేదో మన ఇంట్లోనే ఉందనుకోండి, మనకు ఈజీ ఉంటుంది, మనీ సేఫ్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళే టైం సేఫ్, మనీ సేఫ్ అనమాట. ఇప్పుడు వెళ్ళి చేయించుకోవాలి కదండి. సో మనం అదేదో మనమే ఇంట్లోనే తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఏంటి. అది ఎంత ఉంది, ఒక టూ హండ్రెడ్ ఏమో, టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి ఏమో వచ్చింది మాకు. నిజంగా చాలా బాగుంది. మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను, అది మీకు యూస్ఫుల్ చాలా. కిచెన్లో కంపల్సరీ మనకు చాకుతో పని ఉంటుంది కాబట్టి అది యూస్ఫుల్ అవుతుంది అనమాట మనకి. మామిడికాయ పచ్చడి అయితే ఫైనల్గా అయితే చేసేసుకుంటున్నాను నేను. ఎలా ఉంటుందో ఏంటో చూడాలి, టేస్ట్ చేశాక తెలుస్తుంది. ఈసారి మామిడికాయ పచ్చడి సమ్మర్లో మా అమ్మ వాళ్ళు పెడతారో పెట్టరో, మంచిగా పెడుతుంది మా మమ్మీ, అందుకే అక్కడదే నేను తింటా ఉంటాను అనమాట. ఇక మనకు చిన్నప్పటి నుంచి అటే అలవాటు కాబట్టి అదే మనం టేస్ట్ చూసాం కాబట్టి మనకు అదే నచ్చుతుంది, బాగుంటుంది. ఈసారి చెయ్యను అనేసి అన్నది, లాస్ట్ ఇయర్ చేయమంటే చేసింది అనమాట మా కోసము. కొత్త పచ్చడి కదండి, టేస్ట్ బాగుంటుంది. పాతగా పాతగా అయితే కొంచెం టేస్ట్ ఇలా చేంజ్ అయిపోతుంది అనమాట. కొత్త పచ్చడి కొన్ని రోజుల వరకు మంచిగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్దే ఉందట. సో ఈసారి చెయ్యను అనేసి అన్నది, ఇంకా ఆ టైం వరకు చూడాలి. మేము కొంచెమే పెట్టామనేసి చెప్తాం, కానీ మా మేము ఎక్కువ పెడుతుంది అనమాట. కొంచెమే పెట్టి కొంచెమే పెట్టనేసి అంటే ఎక్కువ పెట్టేస్తుంది. సో అది ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ది ఉంది, ఈ ఇయర్ పోయిన అంతకుముందు ఇయర్ది ఉంది. టేస్ట్ అయితే ఇంట్లో పుల్లగా ఉన్నాయా తీయగా ఉన్నాయా, స్మెల్ వచ్చేసి పుల్లగా స్మెల్ వస్తుంది, చూడాలి మరి. చూస్తూ ఉండాలి స్కిప్ చేయకుండా. మొత్తం పచ్చడి ఎలా చేశాను ఏంటి అనేసి చెప్తాను మీకు. మొత్తం చూస్తే ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఇదిగోండి కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇవి వచ్చేసి ఎన్ని ఉన్నాయనేసి మనం ఒకటి క్వాంటిటీకి మనమైతే ఏదన్నా ఒకటి తీసుకొని బౌలో గ్లాసు అలా తీసుకొని ఎన్ని గ్లాసులు అయినాయో చూసి దాన్ని బట్టి మనం కారమైనా ఉప్పు అయినా ఏదైనా కూడా వేయాలన్నమాట. ఆయిల్ కూడా అంతే కొలతలతో సహా వేయాలన్నమాట. నేనైతే చూపిస్తాను, కొలతలతో చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనము ఓకేనా. ప్రస్తుతానికైతే ఇగో ఇదండి, కట్ చేయడం అయితే అయిపోయింది. ఎన్ని ముక్కలైనాయి, పిక్క కూడా వచ్చిందండి. ఫస్ట్ దానికి అంత రాయి వచ్చింది వచ్చింది దానికి కూడా వచ్చింది. ఇదిగోండి ఇగో ఇదంతా వదిలేసాను. పిక్క బాగానే వచ్చినట్టుంది, దీనికి పిక్కలు ఉన్నాయి. సో ఇదండి, చూస్తూ ఉండండి వీడియో అయితే. చేసేద్దాం మనము mango pickle.
ఇక్కడ వచ్చేసి అయితే కట్ చేసుకున్నాం కదా మనము ఆ పీసెస్ ఎన్ని గ్లాసెస్ ఉన్నాయో చూస్తున్నా. ఈ టీ గ్లాస్ తోటి అయితే నేను కొలుచుకుంటున్నాను అనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదున్నర అనుకోండి. ఈ గ్లాస్ తోటి ఐదున్నర అయితే ఉన్నాయన్నమాట. ఇక వీటికి తగ్గట్టు కొలతలుగా అన్నీ తీసేసుకొని చేసుకుందాం మనము.
ఇదిగోండి మ్యాంగో పికిల్కి మనకు కా మనం కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇలా మనం సెట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను అనేసి. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ అండి. ఆయిల్ వచ్చేసి మనము ఈ టీ గ్లాస్ తోటి సిక్స్ గ్లాసెస్ అయినాయి కదా, సిక్స్ అయినాయి ఆల్మోస్ట్. సిక్స్ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెస్కి ఏమో వన్ గ్లాస్ ఆయిల్ పోయాలి. సిక్స్ అయినాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. ఫైవ్ కప్స్కి ఏమో ఇగో ఎంత తీసుకున్నాను, త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. సిక్స్ అయినాయి కాబట్టి కొంచెం ఎక్కువ, మనము సాల్ట్ కొంచెం తక్కువైనా ఏం కాదు, టూ డేస్ తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. టూ డేస్ తర్వాత మనము సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. సో నేనైతే ఇంత తీసుకున్నాను అనమాట. అలాగే ఇంగువ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెంతులు, జీలకర్ర వచ్చేసి ఒక స్పూను, ఎల్ అల్లం అల్లం వచ్చేసి సారీ ఎల్లిపాయలు వచ్చేసి ఒక ఒక గడ్డ అయితే తీసుకున్నాను, ఒక ఫిఫ్టీన్ దానికి ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి ఆవాలు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఏమో మనము ఆయిల్లో ఫ్రై చేయడానికి, ఇది వచ్చేసి మిక్సీలో పట్టేసి పొడి చేయాలన్నమాట ఆవాలు జీలకర్ర. సో దానికోసం అనమాట ఆవాలు జీలకర్ర మెంతులు కలిపి మిక్సీ పట్టాలన్నమాట. సో దానికోసం అయితే ఇవి. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను కొంచెం పోపులోకి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు నేను ఎలా చేస్తాను ఏంటి అనేసి చూసేద్దాం ప్రాసెస్. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆన్ చేసేసుకుందాము. కారం తీసుకోలే అండి. కారం ఏంది అనేసి అంటే నా కారం ఏంటి అంటే మనం పట్టించిన కారం ఉంటుంది చూడ, అది ఎక్కువ రెడ్గా లేదనమాట. సో నేనేమో కారం వచ్చేసి నేను త్రీ మ్యాంగోస్ అన్నా లేకుంటే ప్రియా అన్న ఏదన్నా ఉంటే తెద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు బయటికి వెళ్తాను కదా తీసుకొస్తాను. అది కూడా ఒక సిక్స్ అయినాయి కాబట్టి ఒక కప్పు కొంచెం ఎక్కువ కారం తీసేసుకుంటే అయిపోతుంది. మనము ఇప్పుడు ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి మనమైతే ఆవాలు జీలకర్ర అలాగే మెంతులు ఫ్రై చేసేసుకొని పెట్టేసుకుందాం. కొంచెము చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకొని పక్కన పెట్టుకుందాం. అది చల్లారాక మిక్సీ పట్టాలన్నమాట. మెంతులు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నానండి అంతే. మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ మనము కొంచెం ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక పట్టుకోవాలి. తడితోటి పట్టేసు అంటే మనము వేడిగా పట్టేసుకున్నాం అనుకోండి ముద్దలాగా అవుతుంది. సో చల్లారాక పట్టాలన్నమాట. ఇదిగోండి ఆవాలు జీలకర్ర మెంతులు అయితే ఫ్రై అయితే అయినాయి అనమాట. ఒక త్రీ మినిట్స్ అండి అంతే, బాగా మాడగొట్టవద్దు. సో ఇవైతే పక్కన పెట్టేసుకుందాం, చల్లారాక మిక్సీ పట్టాలి కదా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఆయిల్ అండి, ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక మనం ఆవాలు అవన్నీ వేసేసుకుందాం అన్నమాట. చూద్దాం,
స్టీల్ది ఏంటి అంటే తొందరగా వేడైపోతుంది కాబట్టి మరీ ఎక్కువ వేడి కాకుండా చూసుకోవాలన్నమాట. స్టీల్ దాంట్లో వేస్తే ఏంటి అనేసి అంటే తొందరగా వేడైపోతుంది అనమాట మనకు. ఇప్పుడు నేనైతే ఆవాలు అయితే వేసేసుకుంటున్నాను. ఆవాలు అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై కానిద్దాము. ఇదిగోండి ఇవి కూడా అయినాయి. నెక్స్ట్ వచ్చేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్ చేసేసుకొని ఇంగువ పొడి స్కిప్ చేయొచ్చు, మన ఇష్టం అది. నేను బాగుంటుంది అనేసి వేస్తున్నాను, అంటే మన ఇష్టం అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే కరివేపాకు పచ్చిది కదా అలాగే ఉంటుంది. ఇదిగోండి దంచేసుకున్నాను. ఇది ఎల్లిపాయలు వచ్చేసి ఎల్లిపాయ కూడా వేసేస్తున్నాను. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, అందుకే ఇంకా నేను ఆఫ్ చేసేసాను అనమాట. ఇది చల్లారే వరకు ఇలాగే ఉంచేసుకోవాలి. చల్లారినాక మనం మ్యాంగోస్ దాంట్లో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదైతే ఇలా వదిలేస్తాను నేను. మనం కారం తెచ్చాక కారము అవన్నీ మంచిగా అవి ఏమంటారు మా మ్యాంగోస్కు పట్టించాక లాస్ట్ కారం చల్ల అదే ఇవన్నీ ఈ ఆయిల్ అనేది చల్లారాక మనము అందులో పోసేసుకుందాం.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే మనమైతే ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదండి ఆవాలు, జీలకర్ర, మెంతులు. సో ఇవి వచ్చేసి మిక్సీ పడదాము, కింద పడుతుంది. మిక్సీ పట్టేస్తే ఇంకా అలా కలిపేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి పౌడర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము ఈ మామిడికాయ ముక్కలలో వేసేసుకుందాం. ఇంకా ఈ ముక్కలు ఉన్నాయి కదా, దీంట్లో కలిపేసుకుంటే ఈ ముక్కలు అలా కలిపేసుకుందాం ఇంకా పౌడరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక మనం ఈ ఆవా పొడి మొత్తం దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని నెక్స్ట్ ఉప్పు,
కారం కారం ఒక జరుగు బిడ్డ, కారం కూడా ఒక కప్పు తీసుకున్నాం కదా మనము. మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకు కలుపుకున్నాక నెక్స్ట్ చల్లారిన ఆయిల్ అయితే మనం దీంట్లో పోసేసుకుందాము. ఈ ఆయిల్ మొత్తం దీంట్లో పోసేసుకుంటే దీంట్లో పోసేసుకొని మళ్ళీ మొత్తం దీన్ని కూడా మిక్సీ చేసేద్దాం. ఫైనల్గా మనది రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనం ఇంకా ఒక రోజు మొత్తం మనం ఇలాగే ఉంచేద్దాము, తినకుండా. తినొద్దు, రేపు టేస్ట్ తెలుస్తుంది మనకు. రేపు ఎల్లుండి ఒక రెండు రోజులు ఉంచుకున్నా ఏం కాదు, లేదంటే ఒక రోజు అని ఉంచండి. మనము రేపు టేస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది ఏం తక్కువైంది, మళ్ళీ వేసుకోవచ్చు అనమాట మనము. అంటే ఉప్పు ఓన్లీ, కారం ఓకే పర్ఫెక్ట్ ఉంటుంది నాకు కారం తెలిసి. ఉప్పు ఒక్కటి కొంచెం తర్వాత కలుపుకున్నా ఏం కాదు, ఇప్పుడు తెలియదు అన్నమాట ఉప్పుది. ఇప్పుడు ఉప్పు ఉప్పే ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా mango pickle రెడీ అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఆఫ్టర్నూన్ పెట్టాను కదా, ఈవినింగ్ వరకు అయితే చూపిస్తున్నాను చూడండి ఆయిల్ ఎట్లా ఊరిందో. రేపటి వరకు ఇంకా మంచిగా ఊరుతాయి. మనం చేసినప్పుడేమో ఆయిల్ లేదు కదా, మొత్తం గట్టిగా అయింది కదా. సో ఒక వన్ డే ఉంచాం అనుకోండి, ఆయిల్ వచ్చేసి ఇలా పైకి తేలుతుంది అన్నమాట, ఇంకా ఊరుతుంది ఆయిల్ అనేది. ఇంకా రేపైతే టేస్ట్ చేద్దాం. స్మెల్ అయితే మంచిగా వస్తుంది, ఆవా స్మెల్. ఆవా అంటే మెంతులుగానే వేసినాం కానీ స్మెల్ అలాగే వస్తుంది నాకైతే. రేపైతే చూస్తే టేస్ట్ తెలుస్తుంది మనకు. సో దీన్ని అయితే ఇలాగే ఉంచాలి ఇంకా రేపటి వరకు. ఇదిగోండి మిర్చి పౌడర్ పెద్దగా రెడ్గా ఏం లేదండి. ఇది వచ్చేసి శ్రీచక్ర అనేసి తీసుకొచ్చా. త్రీ రోజెస్ బాగుంటుంది అనేసి అనుకున్నా, కానీ అది లేదంట. సో ఇదే ఉందట అనేసి ఇదే తీసుకొచ్చిన హండ్రెడ్ గ్రామ్స్. పెద్దగా ఎర్రగా ఏం అనిపించట్లేదు, నా దగ్గర ఉన్నదానిలాగానే ఉందన్నమాట. నా దగ్గర తెచ్చినా అయిపో అనేసి అనుకున్నా. ఇంకా ఇదిగోండి ఈ కారం ఆ కారం సేమ్ లాగా అనిపించింది నాకైతే. ఏమో లేని తెచ్చేసిన చేసిన forty rupees thirty five rupees అండి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చిన సరిపోతులే అనేసి. ఇంకో దానికి కూడా వేయ చేయాలి కదా పచ్చడి.
సో దానికోసం దీనికోసం అనేసి అయితే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోయింది లేండి, ఇంకా చాలానే మిగులుతుంది. ఫిఫ్టీ గ్రామ్స్ పట్టింది అనుకోండి ఒక ప్యాక్ దీనికి. సో నెక్స్ట్ రేపు ఎలా ఉంది ఏంటి అనేసి చూపిస్తా, అలాగే తినేసి కూడా టేస్ట్ చూపిస్తా. మొత్తం ఒకే దాంట్లో వ్లాగ్ అయితే పెట్టేస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఆయిల్ మొత్తం ఊరిందా పైకి. అప్పుడు మనం చేసినప్పుడు లేదు కదా, ఇప్పుడు వచ్చేసి వన్ డే అయింది కాబట్టి, వన్ డే అయిందా, మధ్యాహ్నం పెట్టినా కాబట్టి మధ్యాహ్నంకి వన్ డే అయిందనమాట.
అంటే బాబు.
ఇప్పుడు వచ్చేసి లైవ్లోనే చూద్దాం. మనకు మా ఆయనకు పెట్టిన టేస్ట్ చూసి చెప్తాడు, చూద్దాము. చూసి చెప్పు ఎలా ఉంది ఏంటి అని. ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. నిజంగానే మంచిగా ఉందా?
బాగుంది.
బాగుందా నిజంగా? ఏమన్నా
బాగుంది. బాగుంది.
బాగుందట. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, ఓకేనా?
కాపాడు.
ఇదండి, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.